Hi friends, welcome back to Telugu icon channel. Dear friends, Telangana రాష్ట్రంలో టెట్ నోటిఫికేషన్ విడుదలయ్యింది. Telangana TET teacher eligibility test నోటిఫికేషన్పై పాఠశాల విద్యాశాఖ కీలక ప్రకటన చేసింది. జూన్ 15 నుంచి జూన్ 30 మధ్య టెట్ ఎగ్జామ్స్ నిర్వహించనున్నట్లు పేర్కొంది. పూర్తి నోటిఫికేషన్ వివరాలు ఏప్రిల్ 15వ తేదీ నుంచి తెలంగాణ టెట్ వెబ్సైట్లో అందుబాటులోకి ఉంటాయని వెల్లడించింది. ఏడాదికి రెండుసార్లు టెట్ నిర్వహిస్తామని గతంలో ప్రభుత్వం ప్రకటించిన విధంగా 2024 నవంబర్లో నోటిఫికేషన్ ఇచ్చారు. దానికి అనుగుణంగా జనవరిలో ఎగ్జామ్స్ అనేవి జరిగాయి. ఫిబ్రవరిలో రిజల్ట్స్ ప్రకటించారు. అదేవిధంగా మరలా 6 మంత్స్ గడిచింది కనుక మళ్ళీ 6 మంత్స్ తరువాత జూన్లో ఎగ్జామ్స్ అనేవి నిర్వహించాలి, టెట్ కండక్ట్ చేయాలి. దానికి అనుగుణంగానే ఇప్పుడు నోటిఫికేషన్ విడుదల చేస్తుంది. సో ఫ్రెండ్స్, కాబట్టి తెలంగాణలో ప్రతి ఇయర్ కూడా రెండుసార్లు టెట్ నిర్వహించడానికి, తర్వాత డిఎస్సి కూడా ఖాళీల వివరాలతో డిఎస్సి కూడా అతి త్వరలో డిఎస్సి నోటిఫికేషన్ కూడా తెలంగాణలో రానుంది. దానికంటే ముందు తెలంగాణలో టెట్ ఎలిజిబుల్ కాని పర్సన్స్కి, అలాగే కొత్తగా డిఎడ్ బిఎడ్ పూర్తి చేసిన అభ్యర్థులకి డిఎస్సిలో అవకాశం కల్పించడానికి తెలంగాణ ప్రభుత్వం అన్నట్లుగానే చెప్పిన విధంగానే టెట్ని ఇయర్లీ ట్వైస్ కండక్ట్ చేస్తామని చెప్పారు. దానికి అనుగుణంగానే మనకి జూన్లో నిర్వహించబోయే టెట్కి నోటిఫికేషన్ అనేది విడుదల అయ్యింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అనేది ఏప్రిల్ 15వ తేదీ నుంచి టెట్ వెబ్సైట్, తెలంగాణ టెట్ వెబ్సైట్లో అందుబాటులోకి రానుంది. జూన్ 15 నుంచి 30వ తేదీ మధ్య టెట్ ఎగ్జామ్స్ అనేవి నిర్వహించబోతున్నట్లు మనకి సమాచారం. ఇది ఫ్రెండ్స్ తెలంగాణ రాష్ట్రంలో టెట్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన TELUGU ICON CHANNEL subscribe చేసుకోమని చెప్పండి. Okay friends, thank you.